VTV Telangana news కి స్వాగతం. కొత్తపేట డివిజన్ పరిధి మోహన్ నగర్లోని ప్రజయ్ నివాస్ ఫేస్ వన్ ప్లాట్స్ ఓనర్స్ అసోసియేషన్ కు జరిగిన ఎన్నికల్లో గొడుగు గుర్తు ప్యానెల్ సభ్యులు సమీప ప్రత్యర్థి గడియారం గుర్తు ప్యానెల్ మీద 111 ఓట్ల మెజారిటీతో అఖండ విజయం సాధించారు. ప్రెసిడెంట్ అభ్యర్థిగా వి రామారావు, జనరల్ సెక్రటరీ అభ్యర్థిగా జి లింగేశ్వర్, వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఎం వెంకటరమణ, జాయింట్ సెక్రటరీ అభ్యర్థిగా ఎస్ శివకిషోర్, ట్రెజరర్గా డి సుధాకర్ ఎన్నికవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అపార్ట్మెంట్ వాసులకు అందరికీ ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ సమస్యలు తెలుసుకుంటూ అపార్ట్మెంట్స్ అభివృద్ధికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. తమకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఈసీ సభ్యులకు శాంతి భద్రతల పరంగా తమకు సహాయ సహకారాలు అందించిన చైతన్యపురి పోలీస్ అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అసోసియేషన్ ప్రజలందరికీ ధన్యవాదాలు. 111 ఓట్ల మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు.
సభ్యులందరికీ నా నమస్కారాలు. మా గొడుగు గుర్తుకి మీ అందరూ సహకరించి 276 ఓట్లు పోల్ చేసి 111 ఓట్ల మెజార్టీతో మమ్మల్ని గెలిపించినందుకు మా ప్యానల్ తరఫున, మా గుర్తు గొడుగు ప్యానల్ తరఫున మేమందరం మీకు అభినందనలు తెలుపుతున్నాం.
సభ్యులందరికీ ధన్యవాదాలు. మీరు మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించి మరింత అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాను.
ప్రజా నివాస్ ఫేజ్ 1 వెల్ఫేర్ అసోసియేషన్ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి అంబ్రెల్లా సింబల్లో గెలుపొందిన వైస్ ప్రెసిడెంట్ రమణ గారికి, అలాగే ట్రెజరర్ సుధాకర్ గారికి, అలాగే జనరల్ సెక్రటరీ లింగేశ్వర్ గారికి, జాయింట్ సెక్రటరీ శివ గారికి, అలాగే ప్రెసిడెంట్ గారు బయట ఆనంద డోలికల్లో తైలాడుతున్నారు. ఈ ఐదుగురికి కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఓటు వేసి మా ప్యానల్ని అఖండ విజయాన్ని చేకూర్చిన ప్రతి ఓటర్ మహాశయుడికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.